హాయ్ హలో నమస్తే, welcome to J S R media. Anil Ravipudi వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు ఈ యంగ్ డైరెక్టర్. ప్రతి సంక్రాంతికి ఓ సినిమా దింపుతున్నాడు. వచ్చిన ప్రతి సినిమా విజయాన్ని అందుకుంటూ దూసుకుపోతున్నాడు. టాలీవుడ్ లో అపజయం ఎరగని దర్శకుడిగా రాణిస్తున్న anil ravipudi ఇటీవల చిరంజీవితో మనశంకర్ వరప్రసాద్ గారి సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. గత ఏడాది వెంకటేష్ తో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో భారీ హిట్ అందుకున్న anil ravipudi ఈ సంక్రాంతికి మనశంకర్ వరప్రసాద్ గారు సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ఈ సినిమా విజయంతో అనిల్ పై ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా ఇప్పటికే కలెక్షన్స్ కుమ్మేస్తుంది. మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఇప్పటికీ సక్సెస్ఫుల్ గా ఈ సినిమా దూసుకుపోతుంది. అయితే అనిల్ ఎప్పుడెప్పుడు దొరుకుతాడా, ఒక్క ఫ్లాప్ అయినా పడకుండా ఉంటుందా అని కొందరు ఎదురు చూస్తున్నారు. దీని మీద కొంతమంది సరదాగా కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఈసారి దొరుకుతాడు అనుకున్నాం కానీ మిస్ అయ్యాడు అంటూ ఫన్నీ మీమ్స్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు అనిల్ నెక్స్ట్ సినిమా గురించి కొందరు ఫన్నీ మీమ్స్ చేస్తున్నారు. ఓ disaster hero, utter flop heroine తో అనిల్ నెక్స్ట్ సినిమా ఉంటుందని, ఇప్పుడెందుకు దొరకడో చూద్దాం అంటూ ఫన్నీగా మీమ్స్ షేర్ చేస్తున్నారు నేటిజన్స్. ఇంతకు ఆ హీరో హీరోయిన్ ఎవరో తెలుసా? akhil akkineni srileelaతో అనిల్ సినిమా ఈసారి పక్కా దొరుకుతాడు అని నేటిజన్స్ అంటున్నారు. అఖిల్ వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా సరైన హిట్ అందుకోలేకపోయాడు. అలాగే srileela కూడా హిట్స్ అందుకోలేకపోతుంది. పెద్ద హీరోలతో సినిమాలు చేసిన ఈ అమ్మడికి హిట్స్ లేవు. ఇప్పుడు ఈ ఇద్దరిని పెట్టి సినిమా చేస్తే అనిల్ ఎందుకు దొరకడం చూద్దాం అని కామెంట్స్ చేస్తున్నారు నేటిజన్స్.